Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను సింపుల్గా చేసుకునే కర్రీ dondakayapappu ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనకు బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఏదో ఒకటి మనకు అర్జెంట్ పనులు ఉంటాయి కదా, అప్పుడు తొందరగా చేసుకోవాలి అంటే అలాగే టేస్టీగా ఉండాలి, తొందరగా అయిపోవాలి. అలా చేసుకోవాలంటే ఇలా దొండకాయలు ఉంటే చాలండి. ఇలా dondakayapappu ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు దొండకాయతో మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువగా అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేను ఈ విధంగా పప్పుతో ప్రిపేర్ చేశానన్నమాట. చాలా టేస్టీగా ఉండింది. పప్పు ప్రిపేర్ చేయడానికి ఫస్ట్గా దొండకాయని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి కలిపేశాను. ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మనం ఈ ఆయిల్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని వేసుకొని కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇలా కట్ చేశాను అన్నమాట. ఇలా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని ఈ తాలింపులో వేసేసి కలిపేసుకోవాలి. అయితే మనం వెజిటబుల్స్ కానీ ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, ఏ కర్రీస్ చేసుకున్నా కానీ. ఇలా దొండకాయ ముక్కలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. పసుపు కూడా దొండకాయ ముక్కలకి పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలిపిన తర్వాత టమాటో ముక్కల్ని వేసి మరొకసారి కలుపుతున్నాను. టమాటో ముక్కలు మీరు ఎన్ని తీసుకోవాలంటే మీరు చేసుకునే క్వాంటిటీకి సరిపడా టమాటోల్ని తీసుకోవచ్చు. నేను పావు కేజీ దొండకాయని తీసుకున్నాను కాబట్టి మూడు టమాటోల్ని తీసుకున్నాను. మీకు ఎక్కువగా పులుపుగా ఇష్టం ఉన్నట్లయితే మీరు ఇంకో టమాటా యాడ్ చేసుకోవచ్చు. మాకు తక్కువ పులుపు కావాలి అనుకుంటే రెండు టమాటోలు వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? నేను మూడు టమాటోలు ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఇలా మంచిగా ఇవి మగ్గిపోయిన తర్వాత ఇందులో పప్పును వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత నేను ఇందులో పెసరపప్పుని వేస్తున్నాను. పెసరపప్పు చూస్తున్నారు కదా, నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇలా రెండు టీ గ్లాసుల పెసరపప్పును వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. పప్పు వేసుకున్న తర్వాత వెంటనే వాటర్ వేయకూడదండి. తాలింపులో ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. అలా అయితేనే పప్పు కొంచెం ఫ్రై అయినట్టుగా అవుతుంది. ఆ తర్వాత వాటర్ వేసుకొని మనం పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. పెసరపప్పు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. నేను ఇలా ఈ ముక్కలు దొండకాయ టమాటో ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టేశాను. మీరు ఎక్కువగా పలచగా కావాలనుకున్నట్లయితే ఇంకాస్త వాటర్ వేసేసుకొని కూడా మీరు పప్పు పలచగా చేసుకోవచ్చు. అలా కూడా బాగానే ఉంటుంది. అయితే మనం ఈ విధంగా తయారు చేసుకున్న dondakayapappu వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చపాతీ, పూరి, దోశ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఎప్పుడూ ఒకే విధంగా వేపుడు కర్రీ కాకుండా ఇలా పప్పు కూడా చేసుకోండి. మనం వాటర్ తగినంత వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేశాను. రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా ప్రిపేర్ అవుతుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. అయిపోయిందండి. త్రీ విజిల్స్ వచ్చేసాయి, మూత తీసేసాను. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను dondakayapappu. నేను రైస్లోకి చేశాను అన్నమాట. చాలా టేస్టీగా ఉండింది, ఇష్టంగా కూడా తినేశారు. టేస్టీ టేస్టీ dondakayapappu తొందరగా చేసుకోవాలంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి.